హాయ్ ఫ్రెండ్స్, వంకాయ కూర. వంకాయలు ముందుగా ఇలా ఉప్పు వేసి, నీళ్ళలో ఉప్పు వేసి కట్ చేసి పెట్టుకొని, వంకాయ మసాలా కోసం కొంచెం వేరుశనగ గుండ్లు, కొంచెం జీలకర్ర, ధనియాలు, అలాగే కొంచెం నువ్వులు, కొంచెం గసగసాలు, కొంచెం చెక్క మొగ్గ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. గసగసాలు వేస్తే గ్రేవీ చాలా రుచిగా ఉంటుంది. ఇవి చల్లారిన తర్వాత మిక్సీకి పట్టుకొని అందులో కొంచెం ఆనియను, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, ఉప్పు, కారం, కొంచెం చింతపండు నానబెట్టుకుని ముందుగా వేసి కొంచెం వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దీన్ని వంకాయలో పెట్టేసి, ఇలా వంకాయలో పెట్టేసుకొని కడాయి పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు, కరివేపాకు వేసి వంకాయలను అందులో వేసేసి మిగిలిన పేస్టు కొంచెం వాటర్ వేసి బాగా కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం సిమ్లో పెట్టి బాగా మగ్గిస్తే వంకాయ కూర రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.